శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సింహరాశి అంటే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 నక్షత్ర పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం సింహరాశి జాతకుల కింద పరిగణించడం జరుగుతుంది. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో రవి శుక్రులు, కర్కాటకంలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. వీటి తోడుగా ఈ మాసం రవి, కుజ, బుధ, శుక్రులు వారు ఉన్నటువంటి రాశి స్థానం నుంచి పక్క రాశి స్థానంలో ప్రవేశించడం కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతులను కనుక పరిశీలించి చూసినట్లయితే ఈ సింహరాశి వారికి అద్భుతంగా మంచి రాజయోగం, ధనయోగం ప్రస్ఫుటంగా అన్ని రంగాల వాళ్ళకి గోచరిస్తోంది. కానీ కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు, కొంతమందితో గొడవలు, భేదాభిప్రాయాలు, తద్వారా మానసిక ఆందోళన, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. అవి ఎవరి విషయంలో ఎలా ఏర్పడబోతున్నాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన పరిహారాలు చేసేటట్లయితే ఈ కాస్త ఇబ్బంది కూడా తొలగిపోతుంది, మరిన్ని శుభ ఫలితాలు రావడం కోసం ఏ రకమైన పరిహారాలు చేయాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా సింహరాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో కానీ, కాలేజెస్లో కానీ, స్కూల్స్లో కానీ మీకు సీటు దొరుకుతుంది. చక్కగా మంచి స్కాలర్షిప్లు కూడా లభిస్తాయి. అలాగే మీ యొక్క విద్యాయోగం, మీకు వచ్చేటువంటి పర్సంటేజ్లు చాలా బాగుంటాయి. ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్ రాస్తుంటారో జూలై మాసం నుంచి వాళ్ళకి అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయంలో ఏమాత్రం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వస్తాయి. ఉదాహరణ చెప్పాలంటే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి డిఎల్ కానీ ఎరియర్స్ కానీ రావాల్సినవి ఏమన్నా ఉంటే అవి సకాలంలో చేతికి అందుతాయి. తద్వారా ఆర్థిక పరిపుష్టి అనేటువంటిది లభిస్తుంది. ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీరు కోరుకున్నటువంటి ప్లేస్కి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నటువంటి స్థాయిని చేరుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి ప్రాజెక్ట్స్ని సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. తద్వారా చక్కటి సంతోషాన్ని పొందగలుగుతారు. ఈ రకంగా ఈ రంగంలో వాళ్ళకి ఉద్యోగస్తులకు కూడా బాగుంది. ఇక నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం ఉద్యోగ అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్ రాయొచ్చు. ఉద్యోగ అవకాశాలు కూడా బలంగా సింహరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. క్రీడా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా అనూహ్యమైనటువంటి విజయ పరంపర నడవబోతోంది. సింహరాశి క్రీడాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం ఎదురులేదు. మంచి కాలం రాబోతోంది. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే సింహరాశి డాక్టర్స్ ఉంటారో, అలాగే సర్జన్స్, సివిల్ సర్జన్స్, వీళ్ళందరూ మెడికల్, ఫార్మా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, హాస్పిటల్స్ రన్ చేసేటువంటి వాళ్ళు, హాస్పిటల్స్లో పనిచేసేటువంటి సిబ్బంది, వీళ్ళందరికీ కూడా రాజయోగ కాలం అని చెప్పవచ్చు.
మొత్తం చేతి నిండా పని, డబ్బు కూడా ఉండటం అనేటువంటిది చక్కటి సంతోషాన్ని ఇస్తుంది. అయితే ఇక్కడ ఎదుటి వాళ్ళకి రోగాలు రాకూడదని మనం కోరుకోవాలి. వస్తే మాత్రం సేవా దృక్పథంతో సేవ చేయటం అనేటువంటిది చాలా మంచిది. అది మనకి మనుషులు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా భగవంతుడి దృష్టిలో మెచ్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కనుక వీలైనంత వరకు ఈ హాస్పిటల్స్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు సేవా దృక్పథంతో ఉండేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు ఉంటాయి. మన పుణ్యఫలం ఏదైతే ఉంటుందో అది మనకి మాత్రమే కాదు, మన బిడ్డలకు కూడా వర్తిస్తుంది. అలాగే మన పాపం కూడా మనకే కాదు, మన బిడ్డలకు కూడా వర్తిస్తుంది అని మన పెద్దవాళ్ళు చెప్పటం అనేటువంటిది జరిగింది. ఇకపోతే ఎవరైతే ఇంజనీర్స్, లాయర్స్ ఉంటారో వాళ్ళకు కూడా అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. వాళ్ళ ఉద్యోగంలో, వాళ్ళ వృత్తిలో ఏదైతే ఉంటుందో, వాళ్ళ ప్రాక్టీస్లో ఏదైతే ఉంటుందో ఏమాత్రం డోకా లేకుండా గడిచిపోతుంది. ఈ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మిక రంగంలో ఉండేటువంటి వాళ్ళు, జ్యోతిష్ శాస్త్రవేత్తలు, వీళ్ళకు కూడా మంచి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైన కాలం. అది మన దేశంలో ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కైనా, విదేశాల్లో ఉన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కైనా కొంత ఇబ్బందికరమైనటువంటి కాలం నడుస్తోంది. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీస్ నడిపేటువంటి సింహరాశి వాళ్ళకు కూడా మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఎంతో కాలంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తీసివేయవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో కొంత ఆందోళన చెందినా కూడా చేయగలిగిన పరిస్థితి ఏమీ లేదు. ఇక ఎవరికి బాగోలేదు అనేటువంటి అంశాన్ని పరిశీలించినట్లయితే ఎవరైతే స్టాక్ మార్కెట్స్, స్టాక్ బ్రోకింగ్ చేస్తూ ఉంటారో, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతూ ఉంటారో వాళ్ళకి మాత్రం కొంత వ్యతిరేకమైనటువంటి కాలం. దూకుడుగా పెట్టుబడులు పెట్టవద్దు, కొంత నష్టపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే ఎవరైతే శనికారకత్వానికి సంబంధించిన వ్యాపారాలు చేస్తుంటారో, అంటే plastics, recycling units, building construction మెటీరియల్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారో, అలాగే ఇనుము, పత్తి, ఈ లోహ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వాళ్ళ వ్యాపారం అనేటువంటిది అంత సజావుగా సాగే పరిస్థితి ఉండదు. ఈ శనిగ్రహ ప్రభావంతో పాటుగా రాహుగ్రహ అనుగ్రహం కూడా సరిగ్గా లేదు గనక కొంత ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక ఎవరైతే సింహరాశి వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్లకు వివాహ పరిస్థితులు, వివాహ అనుకూలత ఉండేటువంటి టైం ఇంకా రాలేదు, కొంతకాలం ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంటుంది. ఎవరికైనా సరే సింహరాశి వాళ్ళకి ఈ మాసం సంబంధాలు వచ్చేటట్లయితే వీలైనంత వరకు నెక్స్ట్ మంత్కి వాయిదా వేయండి. నెక్స్ట్ మంత్ నుంచి మంచి కాలం వస్తుంది. అప్పటి వరకు కూడా మీరు కొంచెం వివాహ ప్రయత్నాలను వాయిదా వేసుకోవటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇది అవివాహితులకి వర్తిస్తుంది. అంతేకాకుండా పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఈ మాసం మాత్రం వివాహ ప్రయత్నాలు చేయవద్దు. అంటే నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే వివాహ యోగ్యమైన కాలం కాదు కనుక వివాహ ప్రయత్నాలు సింహరాశి వాళ్ళు చేయవద్దు. నెక్స్ట్ మంత్ నుంచి చేసుకోవచ్చు. ఇకపోతే ఈ సింహరాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం శ్రీరాముడు. రామ మందిరాన్ని నిర్మించటం, రామ మందిరాన్ని మెయింటైన్ చేయటం, రామాలయాన్ని కొంచెం పునరుద్ధరించడం ఇటువంటివి చేసేటట్లయితే సింహరాశి వాళ్ళకి జీవితంలో తిరుగుండదు. అట్లాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు కాషాయం రంగు, సరిపడని రంగు, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి రంగు నలుపు రంగు. అంటే దుస్తులు ధరించేటప్పుడు వీలైనంత వరకు బ్లాక్ కలర్ ఉండకుండా చూసుకోండి. ఉండేటట్లయితే కొంత వ్యతిరేకత గోచరిస్తుంది. అది మీ ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, అలాగే కొంత ఈ వాగ్వివాదాల విషయంలో కూడా అది కొంత ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 1, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి సంఖ్య 8. అట్లాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం ఆదివారం, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వారం శనివారం. ఎవరినైనా శనివారం కలవాల్సి వస్తే వీలైనంత వరకు వాయిదా వేసుకోండి, ఆదివారం కలవడానికి ప్రయత్నం చేయండి. దర్శించవలసినటువంటి దేవాలయం వైష్ణవ దేవాలయాలను సందర్శించాలి. అలాగే సూర్య దేవాలయాన్ని సందర్శించాలి, రాములవారి దేవాలయాన్ని సందర్శించాలి. సందర్శించేటట్లయితే చక్కని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే సింహరాశి వారికి చివరిగా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, జీవితంలో చాలామంది ఓడిపోతూ ఉంటారు. ఆ ఓడిపోయినటువంటి వాళ్ళు ఎందుకు ఓడిపోతారు అని గనక కారణాలు వ్యతిరేకిస్తే, కారణాలు గనక అన్వేషిస్తే వాళ్ళకి అదృష్టం లేకపోవటం కాదు, తెలివి లేకపోవటం కాదు, కానీ వాళ్ళకి లేనిదల్లా ఏంటంటే కొంత అబద్ధాలు చెప్పకపోవటం, మోసం చేయకపోవటం, అది మాత్రమే వాళ్ళు గెలవలేకపోవడానికి, ఓడిపోవడానికి కారణమవుతోంది అనేటువంటి అంశాన్ని, ఈ కటిక చేదు నిజాన్ని మీరు అంగీకరించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తాయి. సమాజంలో ఉన్నటువంటి చెడు అనేటువంటిది అంత తీవ్రమైనటువంటి ప్రభావం మీ మీద చూపించే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ ప్రలోభాలకి లొంగకుండా కాస్త జాగ్రత్తగా సింహరాశి వాళ్ళు ముక్కుకు సూటిగా ధైర్యంగా ముందంజ వేసేటువంటి మనస్తత్వం ఉన్న సింహరాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని, సమాజంలో జరిగేటువంటి మార్పుల్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక అంతేకాకుండా ఈ మాసం మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే శనికి సంబంధించి, రాహుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. రాహుకి సంబంధించి తప్పనిసరిగా ఈ సర్పక్షేత్రాలను సందర్శించాలి, లేదా రాహుకాలం నాడు శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారి దర్శనం చేయటం, అలాగే శనికి సంబంధించి మందపల్లిలో కానీ, తిరునల్లారులో కానీ, శని సింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ రెండు పరిహారాలు ఎందుకు చేయాలంటే మీ కుటుంబంలో మీ జీవిత భాగస్వామితో కానీ, జ్యేష్ఠ సంతానంతో కానీ, తండ్రి గారితో కానీ, ఇట్లా ఎవరితోనైనా సరే భేదాభిప్రాయాలు ఈ మాసం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయి. కనుక ఇటువంటి వచ్చేటట్లయితే ఈ రకమైన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఈ గోచార రీత్యానే ఈ రకమైనటువంటి ఇబ్బందులు రావు. మీ యొక్క వ్యక్తిగత జన్మ జాతక రీత్యా నీచిపట్టిన గ్రహ దశాంతర దశలు కానీ, శనిమహార దశ కానీ, రాహుమహార దశ కానీ జరుగుతూ ఉంటే ఇటువంటి దుష్పరిణామాలు వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. కనుక అటువంటివి జరిగే వాళ్ళు వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అదర్వైజ్ మిగిలిన వాళ్ళందరికీ చాలా బాగుంది. కనుక మంచి అదృష్టకాలం కనుక కొంచెం జాగ్రత్తగా తగిన జాగ్రత్తలు పాటిస్తూ తగిన పరిహారాలు చేసుకుంటూ చక్కగా ముందుకు దూసుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.